అందరికీ నమస్కారం. ప్రకృతిలో ఉన్న ఔషధ వృక్షాలు పరిచయం చేయడమే నా యొక్క పని. ఈ వీడియోలో ఒక అద్భుతమైన శక్తివంతమైన ఔషధోపయోగములు కలిగిన ఒక ఔషధ వృక్షాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమేనండి, ప్రకృతి అంటే ఎన్నో రకాల ఔషధ మొక్కలు కానీ ఈ ప్రకృతిలో ఎన్నో మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే వాటిల్లో కొన్ని రకాల వాటిని చూసినప్పుడు మనకి తెలియకపోవచ్చు, అరే దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీనిలో ఎలాంటి ఔషధోపయోగములు ఉన్నాయి, పూర్వకాలంలో మన పెద్దలు దీన్ని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు అనే సందేహం ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుందండి. మరి అలాంటి వాళ్ళ సందేహాలు తీర్చాలి. ముఖ్యంగా ప్రకృతి ప్రేమికులకి మొక్కలు, చెట్లు వాటి యొక్క ఉపయోగాలు చెప్పాలనే ఉద్దేశంలో నేను నిత్యం కూడా ఇలా పచ్చని ప్రకృతిలో కాలువకట్ల వెంట, నదుల వెంట, అడవుల్లో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు వాటి యొక్క ఉపయోగాలు చెప్తూ ఉంటాను. ఇప్పటిదాకా ఎన్నో వందల మొక్కల గురించి నేను పరిచయం చేశానండి. అలాగే ఈరోజు ఒక కొత్త మొక్కతో మీ ముందుకు రాబోతున్నాను. అలాగే నాకు చిన్న మనవి ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నారనుకోండి, అనారోగ్య సమస్యతో, దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే నేను ఆ సమస్యను పరిశీలించి ప్రకృతిలో ఉన్న మంచి వైద్యాన్ని మీకైతే పరిచయం చేస్తాను. అలాగే మీరు ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలి అని ఉంటే నాకైతే కామెంట్ అయితే రాయండి. ఆ మొక్క ఏంటి అది నేను మీకు ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తాను. ఆ మొక్క ఎలా ఉంటుంది ఏంటి మీరు తెలుసుకోవాలనుకున్న మొక్కని ప్రత్యక్షంగా లొకేషన్లోకి వెళ్ళి మీకైతే నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో ఒక అరుదైన శక్తివంతమైన మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అదేంటో ఒకసారి చూడండి. మనం వెతకాలే కానీ ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉంటాయండి. కొన్ని చూస్తే మనకు తెలియక మనం పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాం. కానీ పూర్వకాలం అలా కాదు. మన పెద్దలు ప్రతి ఒక్క మొక్క పైన అవగాహన కలిగి ఉండేవాళ్ళు. ఒకసారి ఈ పూలను మీరు బాగా గమనించండి. పువ్వులు చాలా బాగున్నాయి, చూడ ముచ్చటగా ఉన్నాయి, చూడగానే ఆకర్షించేలా ఉన్నాయి, తాకాలి అన్నట్టుగా ఉన్నాయి. మరి దీని పత్రాలు చూడండి ఎంత బాగున్నాయో. దీని పత్రాలు చాలా మృదువుగా ఉన్నాయి. అలాగే ఒకసారి దీని యొక్క ఆకుని మనం గిల్లామంటే పాలండి, పాలు కూడా మనం దీన్ని గిల్లామంటే పాలు వస్తూ ఉంటాయి.
చూశారు కదా, ఇదంతా ఆ చెట్టు యొక్క మొదలు భాగం అండి. చిక్కు చిక్కుగా ఉంటుంది. ఇది మనం గనక తొక్కామంటే ఇరిగిపోతుంది, చాలా పెలుసుగా ఉంటుంది. ఇది చూడండి, ఇదిగోండి, పెలుసుగా ఉంటుంది, లోనంతా లొట్టగా ఉంటుంది. ఓకే, అలాగే మనం దీన్ని గనక పచ్చిదాన్ని, ఇది పచ్చిదండి, దీన్ని మనం ఉంచాము అంటే అది ఇరగదు, ఇలా వంగుతుంది తప్ప ఇరగదు. కానీ బలవంతంగా మనం గట్టిగా దాన్ని కోసినట్టుగా విరిచేసామంటే లోపల లొట్ట లొట్టగా ఉంటుంది, లొట్టగా. కాబట్టి దీన్ని లొట్ట పీసు చెట్టు అన్నారు, లొట్ట పీసు చెట్టు. దీని మీద సామెతలు కూడా ఉన్నాయండి. ఒక మనిషి కాడ అతనిది ఏమీ లేదు అని తేల్చి చెప్పడం కోసం, తీసివేయటం కోసం వాడి దగ్గర ఏముందో లొట్ట పీసు అంటారు. అంటే ఆ సామెత ఈ చెట్టు నుంచే పుట్టింది. దీనే పాల సముద్రం చెట్టు అంటారు, సముద్ర పాల చెట్టు అంటారు. మరి ఎందువల్ల ఎక్కువగా మడాడవుల్లో, సముద్రాల పక్కన, నదుల పక్కన ఎక్కువ ఉంటాయి కాబట్టి, పాలుగారి ఉంటాయి కాబట్టి పాల సముద్రం, సముద్రం పక్కన ఉండే పాల చెట్టు అని అర్థం, సముద్ర పాల అంటారు. దీన్నే రబ్బర్ చెట్లు అని కూడా అంటారు. అంటే రబ్బర్ అంటే ఇది వంగుతుంది కాబట్టి దీని ద్వారా రబ్బర్ తయారు చేస్తారని కాదు, ఇది వంగుతుంది కాబట్టి దీన్ని రబ్బర్ చెట్లు అంటారు. మరి దీని యొక్క పాలు అనేది జిల్లెడ పాలతో సమానమైన ప్రమాదకరం కాబట్టి ఈ పాలని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అంటే కళ్ళల్లో పడకుండా చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించుకోవాలి. అయితే ఈ చెట్టుని మనం ఏదైనా ఈ చెట్టు యొక్క భాగం మనం తీసుకోవాలనుకున్నప్పుడు మనం మండు వేసవిలో రావాలి. ఎందువల్లంటే ఆ సమయంలో ఇది అంతా కూడా నీళ్లు లోపలికి పోయి ఉంటాయి, లేదంటే ఇక్కడ దాకా నీళ్లు ఉంటాయి, నీళ్ళలోని చెట్టు ఉంటుంది. అప్పుడు ఈ చెట్టు నీళ్ళలో ఉంటుంది కాబట్టి మనం తీసుకోలేము. పైకి పైన తేలుతున్నట్టే ఉంటుంది, కానీ ఇక్కడ చూస్తే కాలు పెడితే చాలా లోతుగా ఉంటుంది అనమాట, నీళ్ళల్లో పడే ప్రమాదం ఉంది. మరొక విషయం ఏంటంటే ఈ చిక్కుగా ఉన్న ప్రాంతంలో పాములు ఎక్కువగా, నీళ్ళ పాములు, నీటి పాములు అంటారు, అవి ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది అనుభవపూర్వకంగా నేను చెప్తూ ఉన్నాను కాబట్టి ఈ చెట్టు నుంచి మనం ఏదైనా మనం స్వీకరించాలనుకున్నప్పుడు మండు వేసవిలో మాత్రమే ఈ చెట్టు వద్దకి రావాల్సి ఉంటుంది. ఇక ఈ చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. మరి ఈ చెట్టు వల్ల మరి ఈ చెట్టు మరొక ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒక చూడండి, దీన్ని ఒక కొమ్మని గనక మనం విరిచి నీళ్ళల్లో వేసినట్లయితే అది నీళ్ళల్లో మునగకుండా నీళ్ళల్లో తేలుతూ అక్కడ కొత్త చెట్టు మొలుస్తుంది. అది దీని యొక్క ప్రత్యేకత. మరి దీని పాలు మనం చూసాం కదా, తేలుకాటుకి పూర్వకాలంలో ఈ యొక్క పాలని బ్రహ్మాండమైన వైద్యం చేసేవాళ్ళు. ఈ పాలు తీసుకొని ఎక్కడైతే తేలు కాటు వేసిందో ఆ ప్రాంతం పైన రాసినట్లయితే తేలుకాటు నొప్పి బాధ పూర్తిగా తగ్గుతుంది. ఇక గజ్జి తామర వ్యాధులకు ఈ చెట్టు పాలు చాలా బాగా మేలు చేస్తాయి. గజ్జి తామర దురద సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ పాల సముద్రం చెట్టు యొక్క పాలు తీసుకొని ఇందులో కొంచెం మనం పసుపు కలిపి దీన్ని గజ్జి తామర పైన రాయటం ద్వారా గజ్జి తామర సమస్య పూర్తిగా నిర్మూలించుకోవచ్చు. ఇక పొగ పొగ వేయటం ద్వారా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని మనం పొగ వేస్తే ఇంట్లో ఉన్న దోమలన్నీ తొలగిపోతాయి. పూర్వకాలంలో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళాలన్నా, చీడపీడలు దోమలు బయటికి వెళ్ళాలన్నా ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా ఎండబెట్టి దీన్ని కాల్చి పొగేసేవాళ్ళు. అలాగే రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు అక్కడ పశుపక్షాదులు ఏదైనా ఉన్నట్లయితే, ఆవులు కానీ గేదెలు కానీ మేకలు కానీ దోమలు కుట్టి బాధపడుతున్నట్లయితే ఈ యొక్క ఆకుల ద్వారా ఆ దొడ్లల్లో పొగ కూడా వేసేవాళ్ళు. దీని ద్వారా దోమలన్నీ బయటికి పోయి, ఇంకా చెప్పాలంటే పాములు లాంటి ఏదన్నా విషకీటకాలు ఉన్నా కూడా, విషకీటకాలు విష జీవులు ఉన్నా కూడా అవి బయటకు వెళ్తాయి. దీని యొక్క ప్రత్యేకత ఆ పొగ అంత ఘాటుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ రకంగా చేసి మంచి వైద్యం చేసేవాళ్ళు, మంచి పనులు కూడా చేసేవాళ్ళు దీని ద్వారా. ఇంకా మరొక విషయం ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క చెట్టు ద్వారా కాగితం పరిశ్రమలో దీన్ని బాగా ఉపయోగిస్తుంటారు. అలాగే కాగితాలు కూడా దీని ద్వారా బాగా తయారు చేస్తూ ఉంటారు. ఇక దీని ద్వారా ప్రకృతి వైద్యానికి ఇది చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. దీని ద్వారా ప్రకృతి వైద్యం అనేది బాగా చేసేవాళ్ళు. కొన్ని ప్రాంతాల్లో అధికమైన పంటలు కూడా పండిస్తూ ఉన్నారు, అధికమైన దిగుబడి కూడా వస్తుంది. అది ఏ మాదిరిగా అంటే ఈ పాలసముద్రం చెట్టు యొక్క ఆకులు ఒక పది కేజీలుగా తీసుకోవాలి. లేత ఆకులు, మృదువుగా ఉండే ఆకులు ఒక పది కేజీలు తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. ఇందులో పది లీటర్ల గోమూత్రం పోసి అలాగే ఆ రెండు కేజీల నాటు ఆవు పేడను వేసి ఇందులో డిటర్జెంట్ పౌడర్, మనం బట్టలు ఉతికే పౌడర్ ఏదైతే ఉందో అది ఒక రెండు స్పూన్లు వేసి మొత్తం కలిపి కుండలో వేసి బాగా మురగబెట్టి ఉడకబెట్టాలి. ఇది కాస్త పది కేజీలు కాస్త ఒక అంటే ఈ పది లీటర్లు కాస్త ఏడు లీటర్లు వచ్చేదాకా చేసుకొని దీన్ని వడగట్టి మళ్ళా ఆ వచ్చిన ఆ నీళ్ళల్లో కషాయంలో మళ్ళీ డిటర్జెంట్ పౌడర్ అనేది వేసి దీన్ని ఆ నీళ్లు కలిపి దీన్ని వరి పంట పైన పిచికారీ చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే ఎలాంటి రసాయనాలు మీరు వాడకుండానే, ఎలాంటి కెమికల్స్ మీరు వాడకుండానే పంట బాగా పండుతుందండి. పంట దిగుబడి కూడా బాగా పెరుగు, ధాన్యం దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. చీడపీడల సమస్య అనేది పూర్తిగా నిర్మూలించుకోవచ్చు. అలాగే మొదలు భాగంలో ఉన్న వరి దుబ్బు ఏదైతే ఉందో బాగా బలంగా, ఆ లావుగా, బొద్దుగా ఇది ఉద్రిక్తంగా దుబ్బులు కడతాయి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని బాగా వాడుతూ ఉన్నారు. అలాగే దీన్ని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. చీడపీడల సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్క పంటకు కూడా ఇది ఒక బ్రహ్మాస్త్రం. దీన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే ఎలాంటి రసాయనాలు లేకుండా, ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండానే మనం దిగుబడులు బాగా సాధించుకోవచ్చు. అలాగే పంట కూడా మనం బాగా పండించుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఇది వాడితే ఏదైనా నష్టం అవుతుందేమో అనే ఒక చెడు ఆలోచన ఉంటే దాన్ని ఈ క్షణాన్నే తీసేయండి. చాలామంది దీన్ని వాడి నేను చెప్పిన విధంగా మంచి ఫలితాలు అయితే సాధించి ఉన్నారు. దీన్నే రబ్బర్ చెట్లు అంటారు. మరి దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఇది పచ్చిగా ఉన్నప్పుడు ఎంత విరిచినా కూడా ఇరగదు. ఎండుగా ఉన్నప్పుడు ఇది చాలా పెలుసుగా ఇరిగిపోతుంది. అంటే మునగ చెట్టు కన్నా చాలా బలహీనంగా అయితే ఉంటుంది. దీని ప్రత్యేకత అది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.